రూతు గ్రంథం ఇది ఒక అద్భుతమైన వేదాంత కళాఖండం. మన అనుదిన జీవితాల సంతోషాల్లో, కష్టాల్లో దేవుడు ఏ విధంగా జోక్యం చేసుకుంటాడు అనే అంశాన్ని ఇది వివరించింది. ఈ గ్రంథంలో ముగ్గురు ముఖ్యమైన వ్యక్తులున్నారు. వారు విధవరాలైన నయోమి, మోయాబీయురాలైన రూతు, బోయాజు అనే ఇశ్రాయేలు రైతు. వారి గాథ 4 అధ్యాయాల్లో చాలా అందంగా రూపొందించబడింది. ఇక మనం ముందుకు వెళ్తే 1వ అధ్యాయం న్యాయాధిపతులు ఏలిన కాలంలో అని ప్రారంభమవుతుంది. అది న్యాయాధిపతులు గ్రంథంలో చదివిన అతి కష్టమైన చీకటి రోజుల్ని మనకు జ్ఞాపకం చేస్తాయి. ఇక్కడ బెత్లెహేములో కరువు వలన రోజులు గడవక కష్టాలు పడుతున్న ఒక కుటుంబం కనిపిస్తుంది. ఆహారం కోసం వెతుక్కుంటూ వారు మోయాబు దేశానికి తరలి వెళ్ళిపోయారు. అది తరతరాలుగా ఇశ్రాయేలుకు శత్రుదేశం. అక్కడ కుటుంబ పెద్ద చనిపోయాడు. అతనిద్దరు కొడుకులు రూతు, ఓర్పా అనే ఇద్దరు మోయాబు అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నారు. తరువాత ఆ ఇద్దరు కొడుకులు చనిపోయారు. ఇక మిగిలింది నయోమి, ఆమె ఇద్దరు కొత్త కోడళ్లు. నయోమి ఇక అక్కడ నివసించాల్సిన కారణం లేదు. కాబట్టి తన కోడళ్లతో తాను తిరిగి వెళ్ళిపోతానని చెప్పింది. ఇశ్రాయేలు దేశంలో భర్తలేని పరాయి దేశ స్త్రీ జీవితం ఎంత దుర్భరమో నయోమికి తెలుసు. అందుకే ఆమె తన కోడళ్లని అక్కడే ఆగిపోమ్మని చెప్పింది. ఓర్పా ఒప్పుకుంది. కాని రూతు ఒప్పుకోలేదు. నయోమికి ఆమె గొప్ప నమ్మకత్వం చూపింది. ఆమె అంది, నువ్వెక్కడికి వెళితే నేనక్కడికే వెళ్తాను. నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు. కాబట్టి ఆ ఇద్దరూ కలిసి ఇశ్రాయేలుకు తిరిగి వెళ్లారు. నయోమి తన పేరు మారాగా మార్చుకోవడంతో ఈ అధ్యాయం ముగుస్తుంది. హెబ్రీ భాషలో ఆ మాటకి అర్థం చేదు అని. తన దౌర్భాగ్యాన్ని బట్టి ఆమె దుఃఖించింది. నయోమి, రూతు తమ ఆహారం కోసం ఎక్కడికి వెళ్ళాలి అని చర్చించుకోవడంతో 2వ అధ్యాయం మొదలైంది. అది యవలు కోతకాలం. కాబట్టి రూతు ఆహారం కోసం వెతుకుతూ వెళ్ళింది. బోయాజు అనే ఒక అతని పొలంలో పరిగేరుకుంది. అతడు నయోమికి చుట్టం అవుతాడు. బోయాజు మంచి లక్షణాలున్న వ్యక్తి. అతడు రూతుని గమనించాడు కూడా. ఆమె గాథంతా తెలుసుకున్న తరువాత అతడు ఆమె మీద చాలా దయ చూపించాడు. పరాయి జాతి స్త్రీ అయిన రూతు తన పొలంలో పరిగి ఏరుకోవడానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశాడు. అలా చేయడంలో అతడు నిజానికి పరదేశీయుల్ని, బీదవారిని కనికరించమని ధర్మశాస్త్రంలో స్పష్టంగా చెప్పిన ఆజ్ఞకి లోబడుతున్నాడు. రూతు నయోమి విషయంలో చూపిన విధేయత గురించి బోయాజు చాలా సంతోషించాడు. ఆమె చూపిన ధైర్యం వలన దేవుడు ఆమెను దీవించాలని అతడు ప్రార్థన చేశాడు. ఇక ఆ రోజుకి రూతు ఇంటికి వెళ్ళిపోయింది. ఆమె బోయాజును కలిసిందని నయోమికి తెలిసింది. ఆమె చాలా సంతోషించింది.
బోయాజు తమ కుటుంబానికి విమోచకుడవుతాడని ఆమె చెప్పింది. ఆ కుటుంబ విమోచకుడు అనేది ఇశ్రాయేలులో ఒక సాంప్రదాయం. ఒక కుటుంబ పెద్ద తన వెనక అతని భార్యని, పిల్లల్ని లేక ఆస్తిని విడిచిపెట్టి చనిపోతే ఆ విధవరాలిని పెళ్లి చేసుకుని ఆస్తిని తీసుకుని ఆ కుటుంబాన్ని సంరక్షించాల్సిన బాధ్యత కుటుంబ విమోచకుడు తీసుకోవాలి. కాబట్టి తన కుటుంబానికి ఒక భవిష్యత్తు నిరీక్షణ ఉందని నయోమి ఆలోచించడం మొదలుపెట్టింది. తమ పరిస్థితిని బోయాజు దృష్టికి తీసుకెళ్లడానికి నయోమి, రూతు ఒక ప్రణాళిక వేయడంతో 3వ అధ్యాయం ప్రారంభమైంది. కాబట్టి రూతు తన విధవరాలి దుఃఖ వస్త్రాలు తీసివేసి తాను మళ్లీ పెళ్లి చేసుకోవడానికి అందుబాటులో ఉన్నానని వెల్లడి చేసేలా మామూలు వస్త్రాలు ధరించడం మొదలుపెట్టింది. ఆ రాత్రి రూతు బోయాజును కలుసుకోవడానికి అతని పొలంలోకి వెళ్ళింది. ఆమె వెళ్లగానే బోయాజు నిద్రలేచాడు, నిర్ఘాంతపోయాడు. రూతు తన ఉద్దేశాన్ని స్పష్టంగా అతనికి తెలిపింది. బోయాజు నయోమి కుటుంబాన్ని విమోచించి తనను వివాహం చేసుకుంటాడా అని అడిగింది. నయోమి పట్ల రూతు చూపుతున్న విధేయత చూసి బోయాజు చాలా ఆశ్చర్యపోయాడు. రూతు విశిష్టమైన లక్షణాలు కలిగిన స్త్రీ అని మెచ్చుకున్నాడు. సామెతలు 31వ అధ్యాయంలో స్త్రీని వర్ణించడానికి ఇవే పదాలు వాడారు. కాబట్టి బోయాజు రూతుని తరువాతి రోజు వరకు ఆగితే తాను ఆ ఊరి పెద్దల ముందు రూతుని, నయోమిని విమోచిస్తానని చెప్పి పంపేశాడు. రూతు నయోమి దగ్గరికి తిరిగి వెళ్లడంతో ఆ అధ్యాయం ముగిసింది. వారిద్దరూ జరుగుతున్న సంగతుల విషయంలో చాలా ఉత్సాహంగా ఉన్నారు. 4వ అధ్యాయంలో చివరి నిమిషంలో అన్ని విషయాలు సమకూడి జరిగాయి. తనకంటే నయోమికి దగ్గర బంధువు మరొకడు ఉన్నాడని బోయాజుకు తెలిసింది. ఆ కుటుంబాన్ని విమోచించడానికి తనకంటే ముందు ఆ వ్యక్తికే అర్హత ఉంది. అయితే ఆ వ్యక్తి తాను రూతుని వివాహం చేసుకోవాల్సి వస్తుందని చివరి నిమిషంలో తెలుసుకున్నాడు. కాబట్టి అతడు ఆ పనికి తిరస్కరించాడు. కాని బోయాజుకు రూతు గురించి, ఆమె మంచితనం గురించి తెలుసు కాబట్టి అతడు నయోమి కుటుంబ స్వాస్థ్యాన్ని తీసుకుని రూతుని పెళ్లి చేసుకున్నాడు. ఆ విధంగా మొదట్లో రూతు నయోమి కుటుంబం పట్ల నమ్మకంగా ఉన్నట్టే ఇప్పుడు బోయాజు కూడా నయోమి కుటుంబం పట్ల నమ్మకంగా వ్యవహరించాడు. 1వ అధ్యాయంలో ఉన్న విషాదకర పరిస్థితులన్నీ మారిపోవడంతో ఈ గాథ ముగిసింది. భర్త కొడుకుల మరణం స్థానంలో రూతు మళ్లీ పెళ్లి చేసుకోవడం, ఒక కొడుకును కనడం, నయోమి ఆనందంతో నిండిపోవడం జరిగిపోయాయి. ఈ గాథ ప్రారంభానికి అంతానికి మధ్య సారూప్యత చాలా అద్భుతంగా కుదిరింది. మొదట జరిగిన విషాద సంఘటన వెంబడే రూతు చూపిన గొప్ప నమ్మకత్వం గుర్తుంది కదూ. చివరిలో ఆ కుటుంబం తిరిగి సమకూడడానికి బోయాజు వారి పట్ల చూపిన నమ్మకత్వం దానికి సరిపోయింది. ఈ సారూప్యత వీటి మధ్యలో ఉన్న రెండు అధ్యాయాల్లో కూడా మనం స్పష్టంగా చూడగలం. ఈ అధ్యాయాలు నయోమి రూతుతో కలిసి వారి భవిష్యత్తు గురించిన ప్రణాళిక వేయడంతో ప్రారంభమయ్యాయి.
ఆ తరువాత రూతు అనుకోకుండా బోయాజును కలుసుకోవడం జరిగింది. అలాగే ఈ అధ్యాయాలు జరుగుతున్న సంఘటనల విషయంలో నయోమి రూతులు సంతోషించడంతో ముగుస్తున్నాయి. ఈ గాథంతా చాలా అందమైన నిర్మాణంతో ఉండి అసలు దాని కీలకమైన అంశంతో పెనవేసుకోవడం గమనిస్తాం. ఈ గాథలో దేవుని గురించిన ప్రస్తావన నేరుగా మనం చూడం. ఇందులోని పాత్రలు దేవుని గురించి మాట్లాడుకోవడం చూస్తాం. కాని ఈ గాథలో దేవుడు నేరుగా పూనుకొని పనిచేసినట్టు ఎక్కడా కనిపించదు. దీనిలోని సౌందర్యమంతా ఈ గాథలోని ప్రతి దృశ్యంలో తెరవెనుక దేవుని ఏర్పాటు, ఆయా పాత్రల పరిస్థితులను, నిర్ణయాలను సమకూర్చి జరిగించడంలో కనిపిస్తుంది. నయోమి జీవితంలో జరిగిన విషాద ఘటన వలన ఆమె దేవుడు తనను శిక్షిస్తున్నాడని భావించింది. కాని వాస్తవానికి జరిగిందంతా ఆమెను, ఆమె కుటుంబాన్ని పునరుద్ధరించే దేవుని పనిలో భాగం మాత్రమే. ఆయన రూతు ద్వారా, ఆమె ధైర్యం, నమ్మకత్వం ద్వారా పనిచేసి నయోమి జీవితానికి స్వస్థత కలిగించాడు. దానిలో దయ, నమ్మకత్వం కలిగిన ఒక సాదాసీదా రైతు అయిన బోయాజు పాత్ర, సహకారం కూడా ఉంది. దేవుడు అతని యథార్థతని, రూతు ధైర్యాన్ని కలిపి వాడుకొని నయోమిని, ఆమె కుటుంబాన్ని నిలబెట్టాడు. దేవుని సంకల్పాలు, ఆయన చిత్తం, మానవుని నిర్ణయాలు దేవుని చిత్తంతో కలిసి పనిచేయడాన్ని ఈ గాథ అద్భుతంగా వివరించింది. దేవుడు తన ప్రజల నమ్మకత్వాన్ని, విధేయతని ఈ లోకాన్ని విమోచించాలన్న తన సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి వాడుకుంటాడు. ఇదంతా ఈ గాథ అసలు ముగింపుకు మనల్ని నడిపించింది. బోయాజు రూతుల కొడుకు ఓబేదు ఇశ్రాయేలు రాజైన దావీదుకు తాత అని, అతని వంశము నుండి మెస్సయ్య వచ్చాడనే సమాచారంతో రూతు గ్రంథం ముగిసింది. చూడడానికి ఒక లోక సంబంధమైన వృత్తాంతంగా కనిపించినా ఈ గాథలోని సాధారణ సంఘటనలు అన్నీ ఒక్కసారిగా ఈ లోకానికి విమోచన సంపాదించే దేవుని గొప్ప గాథలో కలిసిపోయాయి. కాబట్టి సామాన్యమైన సంఘటనలతో నిండిన మన జీవితాల్లో కూడా దేవుడు ఏ విధంగా పనిచేస్తున్నాడో ఆలోచించాల్సిందిగా రూతు గ్రంథం మనల్ని ప్రోత్సహిస్తున్నది. రూతు గ్రంథం మనకిచ్చే సందేశం ఇదే.